హలో ఫ్రెండ్స్, ఒక అతను త్రిపాఠికి ఫోన్ చేసి, సార్ చనిపోయాడు అనుకున్న సూరి చనిపోలేదు సార్, బ్రతికే ఉన్నాడు అని ఫోన్ చేస్తాడు. ఏంటి సూరి బ్రతికే ఉన్నాడా అని త్రిపాఠి అంటే, అదంతా కిరణ్ వెనకాల ఉండి వింటాడు. వెంటనే ఈ విషయం జేడీ మేడంకి చెప్పాలి అని వెళ్ళి ఫోన్ చేసి జగదాత్రికి ఫోన్ చేసి, మేడం యువరాజ్ చంపాలనుకున్న సూరి బ్రతికే ఉన్నాడంట మేడం అంటే, ఏంటి సూరి మామ బ్రతికే ఉన్నాడని జగదాత్రి అంటుంటే, అవును మేడం కొండాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాడంట, తనని కలవడానికి త్రిపాఠి సరే వెళ్తున్నాడంట అని కిరణ్ చెప్తాడు. ఈ ఒక పక్క ఇలా వాళ్ళు చెప్తూ ఉంటారు. త్రిపాఠి మాత్రం జేడి ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇప్పుడు ఈ లెక్కని సెటిల్ చేసేస్తాను అని అంటూ ఉంటాడు. ఇంక ఈ పక్క ఇంట్లో కౌశికి ఫంక్షన్ రెడీ చేస్తూ ఉంటుంది, అందరూ వస్తూ ఉంటారు. కేదార్ మాత్రం ధాత్రితో సూరి మామ బ్రతికే ఉన్నాడని అక్క వాళ్ళకి తెలిసిన, యువరాజు త్రిపాఠికి తెలిసిన యువరాజు మీద ఉన్న కేసులన్నీ పోతాయి ధాత్రి అని కంగారు పడతా అంటా ఉంటే, త్రిపాఠి కంటే మనమే సూరి మామ దగ్గరికి వెళ్దాం కాపాడుకుందాం అంటూ హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళు త్రిపాఠి కంటే ముందే వెళ్ళి సూరిమామని తీసి ఒక చైర్లో కూర్చోబెట్టి తీసుకొని పోవడానికి బయటకు వస్తుంటే అంతలో త్రిపాఠి వస్తాడు. మరి త్రిపాఠి చూడకుండా తప్పించుకొని ఎలా వెళ్తారో ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే please like, subscribe. Thank you for watching.